Siddipet జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ ఏడవ వార్డు ఎర్రవల్లి సింగారంలో బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థి ఎన్.సి. సంతోష్ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. వార్డులోని ప్రతి ఇంటికి వెళ్తూ ప్రజల సమస్యను అడిగి తెలుసుకుంటూ కారు గుర్తుకు ఓటేయాలని అభ్యర్థించారు. ఇంటింటి ప్రచారంలో పాల్గొన్నారు మున్సిపల్ తాజా మాజీ చైర్మన్ రాజమౌళి. ఆయన మాట్లాడుతూ ఇంటింటి ప్రచారంలో ప్రజలు కేసీఆర్ హయాంలో అందిన సంక్షేమ పథకాలను గుర్తు చేసుకుంటున్నారని, గత ప్రభుత్వం పాలనే బాగుందని ప్రజలు స్వచ్ఛందంగా చెబుతున్నారన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి రెండేళ్లు గడిచినా ఎలాంటి అభివృద్ధి జరగలేదని అన్నారు. ఏడవ వార్డు ప్రజలు కారు గుర్తుకు ఓటు వేయాలని, అలాగే గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్లో బీఆర్ఎస్ పార్టీ కౌన్సిలర్ అభ్యర్థులను గెలిపించాలని మున్సిపల్ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఏడవ వార్డు బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, వార్డు సభ్యులు, గ్రామ పెద్దలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
గెలిపిద్దాం, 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 ఓటేద్దాం, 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 ఓటేద్దాం. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, హరీష్ అన్న గారి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ ఎన్నికల ప్రచార భాగంలో మన మున్సిపల్కు చెందినటువంటి ఏడవ వార్డు ఎర్రవల్లి సింగారం గ్రామము, ఈ రెండు గ్రామాల్లో గత కొన్ని రోజులుగా ప్రచారం చేయడం జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి వర్యులు తెలంగాణ రాష్ట్ర సాధకుడు కేసీఆర్ గారి ఆశీస్సులతో ఈ ఏడవ వార్డు బీఫాము మా కుమారుడైనటువంటి ఎన్సి సంతోష్ గారికి ఇచ్చి వారి దీవెనలు ఇచ్చి ఆయన్ని ఇక్కడ పంపడం జరిగింది. గత వారం రోజులుగా ఈ రెండు గ్రామాల ప్రజలు, ఏడవ వార్డు ప్రజలు కూడా బ్రహ్మరథం పడుతూ ఖచ్చితంగా గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మరవలేకపోతున్నారు. ఈరోజు వాళ్ళకు కొన్ని సమస్యలున్నా వారికి నమ్మకం, ఈ రెండున్నర సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మాకు ఏం చేయలేదు, మళ్ళీ కేసీఆరే రావాలి, కేసీఆర్ గారు వచ్చిన తర్వాతనే మా సమస్యలు మా బాధలు తీరుతాయని వాళ్ళు చెప్పడం జరిగింది. ఇది ఒక చాలా సంతోషకరమైన విషయం. కాబట్టి ప్రజలందరూ కూడా మొగ ఆడ తేడా లేకుండా ప్రతి వాడుకు రెండు రెండు విలేజ్లలో కూడా ఏ వాడుకు పోయినా బ్రహ్మరథం పడుతూ ఈరోజు కారు గుర్తుకేస్తాం, తప్పకుండా సంతోష్ని గెలిపిస్తాం, ఈ యొక్క గెలుపు కేసీఆర్ గారికి మేము బహుమతిగా ఇస్తామని వారు చెప్పడం సంతోషం. ఈ సందర్భంగా ఎర్రవల్లి మరియు సింగారం గ్రామ ప్రజలకు మేము ఎప్పుడు కూడా రుణపడి ఉంటామని తెలియజేస్తూ వారి సమస్యలు మా సమస్యలుగా గుర్తించి వారు గెలిచిన తర్వాత వారి వెంట ఉండి ఈ రెండు గ్రామాలను
సింగారం కాలనీ ఇప్పుడు గజ్వేల్ మున్సిపాలిటీలో కలవడం జరిగింది. ఈ ఏడో ఏడో వార్డు అనేది జనరల్ సీట్ రావడం వల్ల మన గజ్వేల్ నుండి ఎన్సి సంతోష్ అన్న గారు మన బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ నాయకత్వంలో బలపరిచినటువంటి అభ్యర్థిని మేము ఈ సింగారం కాలనీలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో ఏకగ్రీవంగానే ఎన్నుకున్న విధంగా గెలిపించుకుంటామని తెలియజేస్తున్నాము. ఎందుకు అని అంటే ఈ తెలంగాణ ప్రభుత్వం చేసినటువంటి కేసీఆర్ పరిపాలనలో ఏవైతే ప్యాకేజీలు కానీ ఇండ్లు కానీ మాకు వచ్చినాయి కానీ ఈ కాంగ్రెస్ వచ్చిన ఈ రెండు సంవత్సరాలలో ఏ ఒక్క పని జరగలేదు, ఒక రిజిస్టర్ కాలేదు, ఒక రిజిస్ట్రేషన్ కూడా కాలేదు. దొంగ హామీలను ఇవ్వడం జరిగింది. మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తామని చెప్పి మహాలక్ష్మి పథకం.
అందరికీ నమస్కారాలు. ఈరోజు గజ్వేల్ మున్సిపాలిటీలో ఏడో వార్డును సం సంతన్నను నిలబెట్టడం జరిగింది. సంతన్నకు కారు గుర్తుకు ఓటేసి కేసీఆర్కు మా సింగారం ఎర్రవల్లి ఏడో వార్డును బహుమతిగా అప్పచెప్పడం జరుగుతుంది. మా సింగారం గ్రామం కానీ ఎర్రవల్లిలో కానీ టీఆర్ఎస్ అభ్యర్థులు మంచి సపోర్ట్ ఇచ్చుకుంటూ మా కార్యకర్తలు అందరూ మా వెనక వెన్నుదండలో ఉండి అందరూ మాకు సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి సంతోషాన్న ఘన విజయం సాధిస్తుండు. విజయం ఆల్రెడీ పక్కా అయింది. ఓన్లీ మెజార్టీ కోసం దల్లాడడం జరుగుతుంది. ఈ మెజార్టీ కోసం మెజార్టీ ఇచ్చి నేను కేసీఆర్కు బహుమతి ఇవ్వడం జరుగుతుంది.